மங்கலேவ் டெம்பல் போல் வேலை முடி அப்பாட் வர்சரோன் கார்டு அம்மா பரோந்த వర్షా బులే సోకుండు వెదర్ కూల్ వెదర్ కార్డబోడు ఇరా వర్షి అదే బోడు పదికులే ముస్ అదే వీళ్ళిడు కొంచోరు నడుపురకే Maat mereka gugut itu ya. Daman, pikaman perit itu, daman lah pikaman perada itu. Oke, bye. కాసారుడు జీవన్ బుడిపు జాలి పేరు నమస్కారం బాధ చూస్తా మరలి గమసం సెంటు కూర మరలి పెద్ద కాసి కొన్ని తత్తి ಲಕ್ಷ ಬೈದೆ ನಾನು ಲಕ್ಷ ಅದು ಬೋಲ್ ಸೌಜಿಲಿ ಬಾರ್ದೇನ ಅಂದ್ರೆ ಔಟ್ ಹೆಂಗಿದ್ದೀನಲ್ಲ ಬಲ್ತಾ ಹತ್ತಿ ನಾನು ಉಂಟು ಗೊತ್ತಿಜಿ ಚಂದ್ರ ಚಂದ್ರಿಕಾ ಮಾರ್ದೆ ಚಂದ್ರಿಕಾ

మంచిగానే బండగా ఆయన రికవరీ దాల్ ఆయన దోచి కాల్స్ ఆయన ఓన్లీ పూజగా అంత సీద బండి అది నాలుగు ఎత్తిపోతాతారు బాడౌన్ ఉంది ఇల్ల దాలా కదిపించి వేజ్జి చీర చాలా అనుకుంటుంది పిల్లలు అమ్మాయికి లేదు అమ్మా కంట్రోల్ అంతా పోయినల్ ఇంక ఆమ్లెట్ అవనుంది ఇంక ఆమ్లెట్లే மஞ்சே நான் வளாக் முக்கியத்துவம் இல்லை பை பாய் இன்ச்சினே வீடியோ வர வந்துருக்கணும் எங்களை கிங் ஆஃப்ராசில் வளாக்ஸ் சப்ஸ்கிரைப் பண்ணலே லைக் பண்ணலே ஷேர் பண்ணலே பை பாய்